Welcome to B R K Women. This is Suviya Varma. మీరు ఓటీపీ స్కామ్కు గురైతే బ్యాంకుల నుంచి మీరు నష్టపరిహారం అందుతుందా? RBI రూల్స్ అసలు ఏం చెప్తున్నాయంటే ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఎప్పుడైనా ఓటీపీ స్కామ్కు గురయ్యారా? ఫోన్కు వచ్చిన ఓటీపీని తెలియకుండానే చెప్పి క్షణాల్లో డబ్బు మాయమైపోయిన అనుభవం చాలామందికి ఉంటుంది. డిజిటల్ లావాదేవీలు పెరిగిన కొద్దీ మోసాలు కూడా పెరుగుతున్నాయి. ముఖ్యంగా చిన్న మొత్తాల మోసాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో బాధితులకు ఉపశమనం కలిగించేందుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక నిర్ణయం తీసుకుంది. చిన్న విలువ మోసాలకు సంబంధించి కొత్త పరిహార విధానాన్ని ప్రవేశపెట్టింది. ఈ నిర్ణయం లక్షలాది చిన్న డిపాజిటర్లకు ఊరట కలిగించేలా ఉందనే చెప్పాలి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్పిన దాని ప్రకారం దేశంలో నమోదవుతున్న మోసాల్లో దాదాపు అరవై ఐదు శాతం కేసులు యాభై వేల కంటే తక్కువ మొత్తాలకే సంబంధించినవిగా ఉన్నాయి. అంటే చిన్న మొత్తాలే ఎక్కువగా టార్గెట్ అవుతున్నాయి. చాలామంది సాధారణ ఖాతాదారులు, పెన్షనర్లు, చిన్న ఉద్యోగులు డిజిటల్ ట్రాన్సాక్షన్లపై పూర్తిగా అవగాహన లేకపోవటం వల్ల ఈ మోసాలకు బలవుతున్నారు. ఈ నేపథ్యంలోనే చిన్న మొత్తాల మోసాలు బాధితులకు తక్షణ ఉపశమనం కల్పించేందుకు RBI కొత్త ఫ్రేమ్వర్క్ను రూపొందించింది. ఈ కొత్త విధానం ప్రకారం ఇరవై ఐదు వేలు వరకు జరిగిన మోసాలకు కస్టమర్ పూర్తి బాధ్యత వహించాల్సిన అవసరం ఉండదు. అంటే ఎవరైనా ఓటీపీ స్కామ్, ఫిషింగ్ కాల్ లేదా ఇతర చిన్న డిజిటల్ మోసానికి గురైతే ఇరవై ఐదు వేల వరకు నష్టం చవి చూస్తే మొత్తం భారాన్ని ఒక కస్టమర్పై మోపరు. ఈ మొత్తంలో కస్టమర్ పదిహేను శాతం, సంబంధిత బ్యాంకు పదిహేను శాతం భరిస్తాయి. మిగిలిన డెబ్బై శాతం మొత్తాన్ని RBI పరిహారంగా చెల్లిస్తుంది. ఇది చిన్న మొత్తమే అయినప్పటికీ సాధారణ కుటుంబాలకు ఇది చాలా కీలక సహాయం అవుతుంది. అయితే ఈ సౌకర్యం అందరికీ ఎప్పుడూ లభించదు. RBI స్పష్టం చేసిన దాని ప్రకారం ఈ పరిహారం ఒక్కసారి మాత్రమే ఇవ్వబడుతుంది. అంటే ఒకసారి మోసానికి గురై ఈ పథకం కింద నష్టపరిహారం పొందిన తరువాత మళ్ళీ అదే నిర్లక్ష్యం జరిగితే తిరిగి అదే విధంగా పరిహారం అందకపోవచ్చు. ఈ పథకం ఉద్దేశం పదే పదే తప్పులు చేసేవారికి రక్షణ ఇవ్వటం కాదు, ఒక్కసారి జరిగిన చిన్న మోసానికి తక్షణ ఉపశమనం కల్పించడం మాత్రమే. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం ఏంటంటే కస్టమర్ పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరించిన సందర్భాల్లో లేదా ఉద్దేశపూర్వకంగా ఓటీపీలు, పాస్వర్డ్లు పంచుకున్నట్లు నిర్ధారణ అయితే విచారణలో ఆ అంశాలు పరిగణలోకి తీసుకుంటారు. దుర్వినియోగం జరగకుండా ఉండేందుకు వ్యవస్థలో కొన్ని నియమాలు ఉంటాయి. అంటే ఎవరైనా ఉద్దేశపూర్వకంగా తప్పు చేసి తర్వాత పరిహారం కోసం ప్రయత్నించకుండా ఉండేందుకు బ్యాంకులు మరియు RBI కొన్ని భద్రతా ప్రమాణాలు అమలు చేస్తాయి. చిన్న డిపాజిటర్లకు ఇది ఒక పెద్ద ఊరటగా భావించవచ్చు. ఎందుకంటే చాలాసార్లు పదివేల నుంచి పదిహేను వేలు లేదా ఇరవై వేలు వంటి మొత్తాలు పోయినా ఆ కుటుంబాలపై పెద్ద ఆర్థిక భారం పడుతుంది. ముఖ్యంగా నెల జీతం మీద ఆధారపడే ఉద్యోగులు లేదా చిన్న వ్యాపారులకు ఈ మొత్తాలు చాలా విలువైనవి. ఇలాంటి సందర్భాల్లో కనీసం కొంత మొత్తమైనా తిరిగి లభిస్తే ఆర్థికంగా కొంత ఊరట లభిస్తుంది. ఈ దృష్ట్యా ఈ నిర్ణయం వినియోగదారుల భద్రతను బలోపేతం చేసే దిశగా ఒక ముందడుగానే చెప్పొచ్చు. అయితే దీనితో పాటు RBI మరో స్పష్టమైన సందేశం కూడా ఇచ్చింది. కస్టమర్లు అప్రమత్తంగా ఉండాలి. ఓటీపీలు, పిన్లు, పాస్వర్డ్స్ ఎవరితోనూ పంచుకోకూడదు. బ్యాంకులో ఎప్పుడు ఫోన్ చేసి ఓటీపీ అడగవు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. అనుమానాస్పద లింకులు క్లిక్ చేయకూడదు. తెలియని నెంబర్ల నుంచి వచ్చే కాల్స్, మెసేజ్ల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ పథకం కింద పరిహారం ఒక్కసారి మాత్రమే లభిస్తోంది. మొత్తానికి ఓటీపీ స్కామ్ల వంటి చిన్న డిజిటల్ మోసాల బాధితులకు ఈ కొత్త పరిహార విధానం కొంత భరోసా ఇస్తుంది. ఇరవై ఐదు వేల వరకు మోసాలకు పూర్తి బాధ్యత కస్టమర్పై లేకపోవటం, కస్టమర్ మరియు బ్యాంక్ ఒక్కొక్కరు పదిహేను శాతం భరించడం, మిగిలిన మొత్తాన్ని RBI చెల్లించడం వంటి నిబంధనలు చిన్న డిపాజిటర్లకు ఉపశమనం కలిగిస్తాయి. కానీ అదే సమయంలో ఇది ఒక హెచ్చరిక కూడా. డిజిటల్ యుగంలో ప్రతి లావాదేవీ జాగ్రత్తగా చేయాలి. ఒక్కసారి పొరపాటు జరిగితే పరిహారం లభించొచ్చు, కానీ పదే పదే నిర్లక్ష్యం చేస్తే రక్షణ ఉండదు. అందుకే జాగ్రత్తే ఉత్తమ రక్షణ అనే విషయాన్ని ప్రతి ఖాతాదారు గుర్తుంచుకోవాలి.